Welcome to Rajaneethi. ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ క్యాడరు, జనసేన క్యాడరు, ముఖ్యంగా టీడీపీ క్యాడర్ వీళ్ళు ఏదైతే కోరుకుంటున్నారో అదేంటంటే అక్రమాలకు పాల్పడిన వైసీపీ నేతలు వీళ్ళంతా ఉన్నారు. వైసీపీ నేతలకు తోడ్పాటు అందించిన అధికారులు వీళ్ళందరూ చెడుగుడు మొదలైంది. అరాచకం చేసిన పిన్నెల్లి గత నెల 15 రోజులుగా జైల్లో ఉన్నారు. వల్లభనేని వంశీ పరారయ్యాడు, దేశం వదిలి వెళ్ళిపోయాడు. జోగి రమేష్ కొడుకును అరెస్ట్ చేశారు. నేడో రేపో జోగి రమేష్ను కూడా అరెస్ట్ చేస్తారు. ఆయన్ని ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడికి సంబంధించిన కేసులో పోలీసులు విచారిస్తూ ఉన్నారు. అలాగే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఆయన పాపాలు కూడా పండాయి. 5 ఏళ్లు విచ్చలవిడిగా రాజకీయం చేశాడు ఆయన రాయలసీమలో, చిత్తూరు జిల్లాలో, రాష్ట్రం అంతటా. ఆయన భూ కబ్జాల మీద విచారణ జరుగుతూ ఉంది. తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి కేసులో వీళ్ళంతా కూడా ఇప్పుడు బిక్కు బిక్కుమంటా ఉన్నారు. కోర్టును ఆశ్రయించారు, అరెస్టులు చేయకుండా చూడండి. పారిపోదామని ప్రయత్నించారు. దేవినేని అవినాష్ పారిపోదామని ప్రయత్నించాడు, అతన్ని ఆపారు. ఇదే కేసులో నందిగం సురేష్ ఉన్నాడు నిందితుడిగా, తలశిల రఘురామ్ ఉన్నాడు, రామకృష్ణారెడ్డి ఉన్నాడు, ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఉన్నాడు, అప్పిరెడ్డి ఉన్నాడు. వీళ్ళందరూ కూడా ప్రస్తుతం ఇప్పుడు ఎప్పుడు అరెస్ట్ అవుతారో తెలియని పరిస్థితి. కోర్టులో రిలీఫ్ వచ్చింది కాబట్టి సరిపోయింది, కానీ లేదంటే ఈ పాటికి అరెస్ట్ అయి ఉండేవాళ్ళు. వీళ్ళ తర్వాత ఇప్పుడు roja వంతు వచ్చింది. అట్లాగే roja తర్వాత dharmana krishnadas కూడా, ఈయన కూడా dharmana krishnadas మాజీ ఉప ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ ఒలింపిక్ సంఘం అధ్యక్షుడిగా చేశాడు ఈయన. ఈయన చంద్రబాబు మీద దారుణమైన భాష వాడాడు. మనిషి ఎంత పెరిగాడో ఇతను కొవ్వు కూడా అంతే పెరిగింది. చంద్రబాబును డైరెక్ట్గా తిట్టేశాడు. తిట్టేసి ఇలా తిడదామనిపిస్తోంది కానీ తిట్టలేనని అత్యలివితేటలు ప్రదర్శించాడు బహిరంగ సభల్లో. ఇక roja సంగతి అయితే చెప్పాల్సిన పనిలే, ఆమె ఎంతకైనా దిగజారి మాట్లాడుతూ ఉంది. తిరుమల కొండ మీద రాజకీయ విమర్శలు చేస్తుంది. చంద్రబాబు, లోకేష్, చివరికి బ్రాహ్మణిని కూడా వదిలిపెట్టకుండా వ్యక్తిగత విమర్శలు చేస్తుంది. ఈవిడ ఒక రకంగా చెప్పాలంటే బజారు భాష వాడే బజారు roja. ఇప్పుడు వీళ్ళిద్దరు పాపం పండిందండి. ఆడుదాం ఆంధ్ర సీఎం కప్ పేరుతో క్రీడల మంత్రిగా ఉన్న rk roja, శాప్ మాజీ చైర్మన్ సిద్ధార్థరెడ్డి, అట్లాగే ఈ ఆంధ్రప్రదేశ్ ఒలింపిక్ అసోసియేషన్ మాజీ అధ్యక్షుడు dharmana krishnadas, వీళ్ళంతా కూడా అనేక అక్రమాలకు పాల్పడ్డారని సిఐడికి ఫిర్యాదులు అందాయండి. ఆచాపాచా CEO Prasad complaint చేశాడు సిఐడికి. 100 కోట్ల రూపాయలకు అక్రమాలకు పాల్పడ్డారు వీళ్ళు, దీని మీద విచారణ జరిపించాలి. అదే సమయంలో ఉన్న శాప్ ఎండీలు, శాప్ ఉన్నతాధికారుల మీద కూడా విచారణ జరపాలి, ఫైళ్ళన్నీ సీజ్ చేయాలని. అలాగే ఇంకో ముఖ్యమైన కంప్లైంట్ చేశాడు ఆయన. ఏంటంటే క్రీడల కోటాలో ఈ 5 ఏళ్ల కాలంలో మెడికల్, ఇంజనీరింగ్లో ప్రవేశం పొందిన వాళ్ళ మీద కూడా విచారణ చేయాలన్నారు. అంటే దొంగ సర్టిఫికెట్లు ఇచ్చి వీళ్ళకి వెయిటేజ్ ఉంటుంది కదా క్రీడాకారులకి, ఆ వెయిటేజ్ కింద మెడిసిన్లోనూ ఇంజనీరింగ్లో చేరారు చాలామంది, వాళ్ళ మీద కూడా విచారణ చేయాలి. ఆ సమయంలో ఆడదాం ఆంధ్ర పేరుతో kabaddi, volleyball, kho kho, shuttle, ball badminton ఇట్లాంటి పోటీలన్నీ కూడా మండల, నియోజకవర్గ, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయిలో పోటీలు నిర్వహించి వీటి కోసం 125 కోట్లు రిలీజ్ చేశారు. ఈ 125 కోట్లలో 100 కోట్లు దుర్వినియోగం జరిగిందనేది ప్రధానమైన ఆరోపణ. ఈ ఆరోపణల మీద విచారణ జరపాలని సిఐడిని ఆశ్రయించారు. దీనికి సిఐడి వాళ్ళు స్పందించారు. CID ADG Vijayawada police commissioner రాజశేఖర్కి ఆదేశాలు జారీ చేశారు. దీని మీద పూర్తిగా ఎంక్వైరీ జరపండి, నిందితుల మీద చర్యలు తీసుకోండి అని చెప్పి. ఇప్పుడు పోలీసులు కనుక దీని మీద విచారణ మొదలు పెడితే ఖచ్చితంగా roja, byreddy siddartha reddy, dharmana krishnadas ముగ్గురు కూడా బుక్ అయ్యే అవకాశం ఉంది. అట్లాగే ఈ జాబితాలో ఇంకో ఆయన కూడా జారబోతున్నాడు తొందరలోనే. ఆయన మాజీ ఎమ్మెల్యే. ఆయన కాంట్రాక్టర్లను బెదిరించి మామూలు వసూలు చేయడంలో ఆయనకు మంచి పేరుంది. రాయలసీమలోనే టాప్ అని పేరుంది. ఈయన ధాటికి జాకీ కంపెనీ అనంతపురం జిల్లా వదిలేసి వెళ్ళిపోయింది. యాక్చువల్గా వాళ్ళు తెలుగుదేశం టైంలో ఒప్పందం కుదుర్చుకున్నారు అక్కడ ప్లాంట్ పెట్టడానికి. ఈయన వచ్చి మామూళ్ళు అడిగాడు. మామూళ్ళు అడగడంతో మేము మామూలు ఇవ్వమంటే మనుషులను పంపాడు. దాంతో వాళ్ళు సైట్లు వదిలేసి వెళ్ళిపోయారు. ఆయన ఎవరంటే thopudurthi prakash reddy, రాప్తాడు ఎమ్మెల్యే. ఈయన అన్నున్నాడు ఒక ఆయన, చంద్రశేఖర్ రెడ్డి అని. ఆయన చంద్రబాబుని బండబూతులు తిట్టాడు ఒకరోజు. మీసం మెలేస్తూ మీడియా కెమెరాల సాక్షిగా తిట్టాడు. ఏం పీక్కుంటారో పీక్కోండి అన్నాడు. ఇప్పుడు పీకుతారు. ఇప్పుడు ఈ సోదరులందరూ పీకుతారు. జగనన్న ఇళ్ల పథకంలో భాగంగా వీళ్ళకి రాక్రీట్ అనే ఒక సంస్థ ఉంది. ఆ కంపెనీకి కాంట్రాక్ట్ ఇచ్చారు. 60,000 ఇళ్ళు కట్టమని ప్రభుత్వం ఏకపక్షంగా ఇచ్చేసింది వాళ్ళకి. ఈ ఇళ్ల నిర్మాణంలో అవకతవకలు జరిగాయని ఇప్పుడు ప్రభుత్వం విచారణకు ఆదేశించింది, విజిలెన్స్ విచారణకు ఆదేశించింది. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అడ్డగోలుగా అప్పగించిన ఈ పనుల నిర్మాణంలో అక్రమాలకు పాల్పడింది కంపెనీ. ఇళ్ళు కట్టకముందే ఈ కంపెనీకి ప్రభుత్వం బిల్లులు చెల్లించింది. ఒకవైపు కాంట్రాక్టర్ల పనులు పూర్తి చేసిన కాంట్రాక్టర్లకు 1,00,000 కోట్ల రూపాయలకు పైగా బకాయిలు పెట్టింది జగన్ ప్రభుత్వం. కానీ ఇతనికి మాత్రం పనులు పూర్తి చేయకముందే బిల్లులు ఇచ్చారు. ఆ పనులు కూడా బాగా నాణ్యంగా చేశాడంట, అది లేదు, నాసిరకంగా చేశాడు. నాణ్యత లేని ఇళ్ళు నిర్మించాడు. ఆ ఇళ్లకు పునాదులు సరిగా లేవు, బేస్మెంట్లు చెదిరిపోయాయి. ఒక్కో ఇంటికి 90 బస్తాలు చొప్పున ప్రభుత్వం సిమెంట్ సరఫరా చేస్తే దాన్ని దారి మళ్లించి తక్కువ సిమెంట్ వాడాడు. నాసిరకంగా కట్టేశారు. అవి కూడా తక్కువ ఇళ్ళు కట్టాడు. వీళ్ళకి మామూలుగా వీళ్ళకి కేటాయించిన ఇళ్ళలో కేవలం 2,000 ఇళ్ళే పూర్తయినాయి. 40,000 ఇళ్ళు బేస్మెంట్ స్థాయిలో ఉన్నాయి. ఇప్పుడు ఈ నాసిరకం నిర్మాణాల మీద, అడ్డగోలుగా పనులు కేటాయించడం మీద, వీటన్నిటి మీద, ఈ నిర్వాకాలన్నిటి మీద విజిలెన్స్ విచారణ మొదలైంది. ఈ విచారణతో తోపుదుర్తి ఆయన సోదరులు కూడా బుక్ అవుతారు. అవినీతికి అరాచకానికి పాల్పడిన నాయకుల మీద ఒక్కసారిగా పడిపోకుండా వాళ్ళ అకృత్యాలకు సంబంధించిన ఆధారాలన్నీ సేకరించాక ఒక్కొక్కరిని చాలా పకడ్బందీగా బుక్ చేస్తుంది ఈ కూటమి ప్రభుత్వం. ఈ జాబితాలో రాబోయే రోజుల్లో రెచ్చిపోయిన వాళ్ళు, ఎగిరెగిరి పడ్డోళ్ళు, అరాచకాలు చేసిన వాళ్ళు అందరూ కూడా ఉంటారు. కంగారు పడాల్సిన పనేం లేదు.
Like, share and subscribe to Rajaneethi channel.